స్థానిక గోపాల్‌నగర్ రామాలయం వద్ద శ్రీ రామ వరసిద్ధి వినాయక మందిరం కమిటీ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉత్సవాల ముగింపు సందర్భంగా బుధవారం భక్తులకు భారీ అన్న సమారాధన జరిగింది. ఉత్సవాల ముగింపు సందర్భంగా శ్రీరామ వరసిద్ధి వినాయక ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు పదిహేను వందల మంది భక్తులు బారులు తీరి స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. జనసేన కార్పొరేషన్ అధ్యక్షుడు వై శ్రీను, రాష్ట్ర నూర్ భాషా కార్పొరేషన్ డైరెక్టర్ భాషా లిమ్రా తదితరులు ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి ఏటా గణపతి నవరాత్రి మహోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్న ఆలయ కమిటీ సభ్యుల్ని అభినందించారు. అన్నదానానికి సహకరించిన దాతలకు వారు కృతజ్ఞతలు తెలియజేశారు.
అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జనసేన రాష్ట్ర నాయకులు వై శ్రీనివాస్ గారికి, అలాగే చందాలు ఇవ్వాల్సిన భక్తులు ఉంటే ఆలయం వద్దకు వచ్చి మైక్ దగ్గర అందజేయవలసిందిగా కోరుచున్నాం. చందాలు ఇవ్వాల్సిన భక్తులు అన్న ఉంటే ఆలయం వద్దకు వచ్చి మైక్ దగ్గర మా కమిటీ నెంబర్స్ ఉన్నారు, మా కమిటీ నెంబర్స్ దయించి మీరు తిన్నటువంటి వాటర్ పెట్టడం జరిగిందండి.
ఎర్రబాబునియా, చేతులు కడగడానికి పక్కన వాటర్ పెట్టారు, వాటర్తో కడగండి. తాగే నీళ్ళతో చేతులు కడగండి.